Hello everyone, welcome to VR EDUCREATORS. మనకి ఈ GPOగ్రామ పాలన అధికారికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ రావడం జరిగింది. అదేంటంటే పాత విఆర్ఓలు విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ జీపీఓలుగా నియమించడానికి దరఖాస్తు చేసుకోవడానికి ఇచ్చినటువంటి గడువు నిన్నటితో ముగిసింది. మొత్తంగా ఎన్ని దరఖాస్తులు వచ్చాయి అని మనకు ఈ రోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. దానితో పాటుగా జిల్లాల వారీగా ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి అనే అంశం కూడా రావడం జరిగింది. మొత్తం మనకి అప్లికేషన్స్ కనుక పరిశీలించినట్లయితే మొత్తంగా ఈ GPOగ్రామ పాలన అధికారికి సంబంధించి పాత విఆర్ఓలు విఆర్ఏలు అందరూ కలిపి ఉమ్మడి జిల్లాల వారీగా 33 జిల్లాల వారీగా పరిశీలిస్తే 6196 దరఖాస్తులు రావడం జరిగింది. మొత్తం 33 జిల్లాలకు గాను పాత విఆర్ఓలు విఆర్ఏలకి అవకాశం ఇచ్చినాక మొత్తం వచ్చినటువంటి దరఖాస్తుల సంఖ్య ఎంత అంటే 6196 దరఖాస్తులు. అయితే ఈ దరఖాస్తులను జిల్లాల వారీగా చూసే ప్రయత్నం చేద్దాము. ముందుగా అత్యధికంగా దరఖాస్తులు ఏ జిల్లా నుంచి వచ్చాయంటే కామారెడ్డి జిల్లా నుంచి రావడం జరిగింది. 473 దరఖాస్తులు వచ్చాయి. ఆ తర్వాత నిజామాబాద్ డిస్టిక్ నుండి 404 దరఖాస్తులు రావడం జరిగింది. ఆ తర్వాత రంగారెడ్డి డిస్టిక్ నుండి 395 దరఖాస్తులు వచ్చాయి. ఆ తర్వాత సంగారెడ్డి డిస్టిక్ నుండి 335 దరఖాస్తులు రావడం జరిగింది. ఆ తర్వాత ఖమ్మం నుండి 325 దరఖాస్తులు రావడం జరిగింది. ఆ తర్వాత నల్గొండ నుండి 299 దరఖాస్తులు రావడం జరిగింది. ఆ తర్వాత వరంగల్ నుండి 237 దరఖాస్తులు రావడం జరిగింది. సూర్యాపేట నుండి మనకి 235 దరఖాస్తులు రావడం జరిగింది. అత్యధికంగా కామారెడ్డి జిల్లా నుండి 473 మంది పాత విఆర్ఓలు విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో ఈ GPO పోస్టుల కోసం ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా వారు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఎంత? 473 మంది. ఆ తర్వాత మనకి భద్రాద్రి జిల్లా నుండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి 218 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఆ తర్వాత కరీంనగర్ జిల్లా నుండి 209 అప్లికేషన్స్ రావడం జరిగింది. సిద్దిపేట జిల్లా నుండి 186 అప్లికేషన్స్ రావడం జరిగింది. వికారాబాద్ జిల్లా నుండి 183 అప్లికేషన్స్ రావడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా నుండి 180 మంది దరఖాస్తు చేసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నుండి కూడా 180 దరఖాస్తులు రావడం జరిగింది. మంచిర్యాల జిల్లా నుండి గమనిస్తే 178 మంది పాత విఆర్ఓలు విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వారు దరఖాస్తు చేసుకున్నారు. జగిత్యాల జిల్లా నుండి 172 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా నుండి 172 మంది దరఖాస్తు చేసుకున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా నుండి 153 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. హనుమకొండ జిల్లా నుండి 142 దరఖాస్తులు రావడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి 139 దరఖాస్తులు రావడం జరిగింది. నారాయణపేట జిల్లా నుండి 138 దరఖాస్తులు రావడం జరిగింది. నిర్మల్ జిల్లా నుండి 138 దరఖాస్తులు నిర్మల్ జిల్లా నుండి రావడం జరిగింది. ఆ తర్వాత మెదక్ జిల్లా నుండి 136 దరఖాస్తులు వచ్చాయి. ఆ తర్వాత వనపర్తి జిల్లా నుండి 118 దరఖాస్తులు రావడం జరిగింది. పెద్దపల్లి జిల్లా నుండి 117 దరఖాస్తులు రావడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా నుండి 109 దరఖాస్తులు రావడం జరిగింది. జనగామ జిల్లా నుండి 109 దరఖాస్తులు వచ్చాయి. జోగులాంబ గద్వాల జిల్లా నుండి 101 దరఖాస్తులు రావడం జరిగింది. ఆ తర్వాత మేడ్చల్ జిల్లా నుండి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నుండి 99 దరఖాస్తులు రావడం జరిగింది. ఆ తర్వాత కొమరంభీం జిల్లా నుండి, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుండి 88 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత ములుగు జిల్లా నుండి 78 దరఖాస్తులు రావడం జరిగింది. ఆ తర్వాత రాజన్న సిరిసిల్ల నుండి 78 దరఖాస్తులు రావడం జరిగింది. చివరగా అత్యల్పంగా దరఖాస్తులు హైదరాబాద్ జిల్లా నుండి 69 దరఖాస్తులు రావడం జరిగింది. అత్యధికంగా మనకి కామారెడ్డి జిల్లా నుండి 473 దరఖాస్తులు వస్తే అత్యల్పంగా హైదరాబాద్ జిల్లా నుండి 69 దరఖాస్తులు రావడం జరిగింది. మొత్తంగా ఈ 33 జిల్లాల వ్యాప్తంగా అన్ని దరఖాస్తులను మనం పరిశీలించినట్లయితే మొత్తం దరఖాస్తులు 6196 దరఖాస్తులు రావడం జరిగింది. సో మనకి ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించినట్టుగానే మొత్తం 10,954 మంది జీపీఓలుగా నియమిస్తామని మనకి ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటన చేసింది. మొత్తంగా ఇప్పుడు 6196 అప్లికేషన్స్ రావడం జరిగింది. సో మిగిలిన పోస్టులు ఎన్నంటే 4758 పోస్టులు. ఇవే ఫైనల్ కాదండి, ఆల్రెడీ ఇప్పుడు దరఖాస్తు చేసుకున్నటువంటి 6196 ఎవరైతే ఉన్నారో వారికి వచ్చే నెలలో ఎగ్జామ్ పెట్టనున్నారు. ఆ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో ఆ క్వాలిఫై అయిన వారికి జీపీఓలుగా నియమించి మిగిలిన పోస్టులు అందులో ఎవరైతే క్వాలిఫై కాకుండా అందులో ఎన్ని పోస్టులు అయితే మిగులుతాయో ఆ పోస్టులని ఈ 4758 పోస్టులు మిగిలిన పోస్టులు ఉన్నాయి కదా మనకి, ఈ 4758 పోస్టులకి కలిపి మనకి కొత్త నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మనం ఈ 6196 అన్ని పోస్టులు కూడా ఫిల్ అయినా కానీ మనకి ఈ మిగిలిన 4758 పోస్టులతో మినిమంగా తక్కువలో తక్కువ 4758 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఎందుకంటే దీనిని అతి త్వరగా ఫినిష్ చేయాలని, అతి త్వరగా పూర్తి చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. సో మనకి భూభారతి చట్టాన్ని, భూభారతి పోర్టల్ అమల్లోనికి వచ్చింది. భూభారతి చట్టాన్ని కూడా పూర్తి స్థాయిలో జూన్ నెల నుండి మనకి అమలు చేస్తామని చెప్పారు కాబట్టి ఈ పోస్టులు అతి త్వరగా నింపడానికి అవకాశం ఉంది. సో మనకి తక్కువలో తక్కువ 4758 పోస్టులు అయితే వస్తాయి. కానీ ఇంతకంటే ఎక్కువనే రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎగ్జామ్ రాసిన వారిలో అందరికీ వస్తుందని గ్యారంటీ లేదు. సో ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన తర్వాత మిగిలిన పోస్టులు ఏవైతే ఉంటాయో వాటిని ఈ 4758 పోస్టులకు కలిపి మనకి నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. మినిమం 4758 పోస్టులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో మాక్సిమం ఒక 5500 నుండి 6000 పోస్టుల వరకు ఉండడానికి అవకాశం ఉందని అంచనా మాత్రమే. ఇది కేవలం ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే అందులో ఎంతమంది క్వాలిఫై అవుతారో అని మనం ఇప్పుడే చెప్పలేము. ఎగ్జామ్ అయిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత పూర్తి క్లారిటీ వస్తుంది. ఇప్పటికైతే 4758 పోస్టులు అయితే డెఫినెట్ గా డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారానే నింపుతారు. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఇప్పుడు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి నెక్స్ట్ మంత్ లో ఎగ్జామ్ పెట్టేసి వారికి పోస్టింగ్స్ ఇచ్చి మిగిలిన పోస్టులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా, DIRECT RECRUITMENT ద్వారా తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి సో పూర్తి స్థాయి సిలబస్ అన్ని కూడా మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. కానీ అప్పటి వరకు వెయిట్ చేయకుండా జిఎస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫస్ట్ పేపర్లో. కాబట్టి జిఎస్ బాగా ప్రాక్టీస్ చేయండి. జిఎస్లో ఉన్నటువంటి అన్ని అంశాలను, జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి అన్ని అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేసి దాన్ని as soon as possible complete చేసుకునే ప్రయత్నం చేయండి. మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. I wish you all the best for your preparation. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.